హాయ్ అండి, welcome back to my channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? నాకు ఇష్టమైన గోంగూర పప్పు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేసుకుందామా? 2 కట్టలు పెద్దవి తీసుకుంటున్నాను. పెద్ద గోంగూర కట్టలు 2 అండి. ఇలాగా బాగా కడిగి పెట్టుకోనండి. 200 గ్రాముల కందిపప్పు తీసుకుంటున్నాను. అలాగే 100 గ్రాముల పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అలాగే 4 టమాటాలు, 3 ఆనియన్స్ అండి. 1 టీ స్పూన్ జీలకర్ర, ఇంకా అంతే అండి, చాలు. కొద్దిగా పసుపు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పును వేసేసుకుందాము. తర్వాత బాగా శుభ్రంగా కడిగి పెట్టుకునంటే ఈ కందిపప్పులో ఎక్కువ ఎల్లో కలర్ ఫుడ్ వేస్తుంటారు, అందుకని. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోనండి, గుర్తుపెట్టుకోనండి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చిని కట్ చేయకండి, టేస్ట్ ఉండదు, ఇలాగే వేసేయండి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు వేసేసుకుందాము. తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నాను ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోనండి. కడిగినటువంటి గోంగూరను కానీ వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటావా నేను 5 సార్లు కడుక్కున్నాను. గోంగూరలో ఎక్కువ ఇసుక ఉంటుందండి, అది గుర్తుపెట్టుకోనండి మీరు. 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేస్తున్నానండి, చాలు, దీనికి ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసిన తర్వాత నేను 1 లీటర్ వాటర్ తీసుకుంటున్నాను, చాలండి. ఎక్కువ వేస్తే గిన పప్పు రుచిగా ఉండదు, ప్లస్ కారము మనం సరిపడినన్ని వేసుకున్నాం కాబట్టి అంత కారం ఉండదు ఫ్రెండ్స్. గోంగూర పప్పు కారం ఉంటేనే బాగుంటుంది. ఇలాగా నేను 5 విజిల్లు పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. హై ఫ్లేమ్ మీద పెట్టండి, తొందరగా ఉడికిపోతుంది పప్పు. ఇప్పుడు చూసుకోనండి ఫ్రెండ్స్, మనము ఆఫ్ చేసుకొని ఫస్ట్ అది స్టీమ్ పోయిందా లేదా చూసుకొని తర్వాత మనం మెదుపుకుందాం. ఆల్మోస్ట్ పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ముఖ్యంగా దీనిలో గమనించండి, పప్పులో ఉంటున్న కట్టు తీయకండి ఫ్రెండ్స్. ఈ కట్టు తీస్తే పప్పు అంత రుచిగా ఉండదు. సాల్ట్ వేసుకొని నేను ఇలా మెదిపేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసేసుకుంటున్నానండి. తర్వాత తాలింపుకు సిద్ధం చేసేసుకుందామా. ఒక కడాయిలో ఆయిల్ వేస్తున్నానండి. 2.5 గెరిటెలు వేస్తున్నాను, ఎందుకంటావా దీనికి అదే ఎక్కువ వేస్తే బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తెల్లవాయలు వేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వేడి వేడి ఆ పోపుని పప్పులో వేసేద్దాం. అంతే, అయిపోయింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ట్రై చేస్తారా? చాలా బాగుంటుంది, ట్రై చేయండి. గోంగూర పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు? ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే నా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.